సిద్ధి విఘ్నేశ్వర స్వామి నవరాత్ర మహోత్సవాలకు హాజరైన ఏ శాంత మేడం గారు ఈరోజు మేడం గారి చేతోటి అన్న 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 ప్రసాదాన్ని పంపిణీ చేసేందుకు చీఫ్ గెస్ట్గా ఆమెను పిలవడం జరిగింది మేడం గారిని.
మీ అమ్మ మాట్లాడొద్దన్నదా? మీ అమ్మ మీ అమ్మ మాట్లాడొద్దన్నదా? మీ నాన్న మాట్లాడొద్దన్నాడా? మీ అమ్మ మాట్లాడొద్దన్నదా? ఎందుకు? ఎందుకు?
ఇప్పుడు మేడం గారి చే పూజా కార్యక్రమాలు, కొబ్బరికాయ కొట్టి పూజా కార్యక్రమాలు చేయించి ఈరోజు ఆ సిద్ధి విఘ్నేశ్వర స్వామికి ఏ శాంత మేడం గారు పూజా కార్యక్రమాలు నియమించారు.
మీ అమ్మ మాట్లాడొద్దన్నదా? నీ ఇష్టం, నీ ఇష్టం ఏం
తదనంతరము తదనంతరము ఆ యొక్క స్వామివారికి నైవేద్యము పెట్టి ఆ యొక్క ప్రసాదాన్ని భక్తమాశయులందరికీ కూడా పంచడం జరిగినది.
నువ్వు
ఈరోజు ఆరో రోజు చేరుకున్న మహా అన్నదాన ప్రసాద కార్యక్రమం. ఈ యొక్క కార్యక్రమంలో భక్తజనులు ఎంతో ఆదరించి పీక కృష్ణన్న అని నన్ను ఆప్యాయంగా పిలుచుకుంటూ సన్మానం ఈరోజు ఏ శాంత మేడానికి కండువా కప్పి పూలమాల మా యొక్క కమిటీ సభ్యులతోటి వేసి సన్మానించుకోవడం జరిగింది.
ఫోన్ ఎత్తు, ఫోన్ రింగ్ అవుతుంది, ఎత్తు.
ఎంతో ఆనంద బాష్పాలు గారాయి ఒక్కొక్కరికి. ఒక గౌరవంగా ఒక మస్ మా బస్తీ ఒక ఒక శాంత మేడాన్ని గౌరవించుకోవడము మాకెంతో గౌరవంగా ఉందని ఎంతో కొనియాడారు ప్రజలందరూ కూడా.
ఫోన్ ఎత్తమని నేను చెప్తుందిగా.
తదంతా ఏ శాంత గారు మాట్లాడుకుంటూ పూజా కార్యక్రమం చేసుకుంటూ ఆమె భక్తి శ్రద్ధలతోటి ఆ యొక్క గణపతి భగవాన్కి ఏ మంచి పూజ చేస్తున్నారు. వారు ఎంతో భక్తి శ్రద్ధలతోటి పూజా కార్యక్రమం చేస్తున్నారు. వీరికి సహకరించిన ఒక సింగరేణి స్కూల్ టీచర్ గారు, అలాగే సమ్మక్క గారు, కాటమ్మ గారు, బుజ్జమ్మ గారు ఇట్లా సహకరించడం జరిగింది వారికి ఎంతో. తదనంతరము ఈ యొక్క పిల్లలు అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఎంతో చక్కగా సహకరించి అన్నదాన కార్యక్రమాన్ని ఘన విజయంగా ఆ ప్రసాదాన్ని పంచడం జరుగుతుంటే కనుల పండగగా ఎంతో ఉన్నది. అది ఒక చూసిన జనాలకు తెలుసు. ఇంత చక్కటి ఈ యొక్క అన్నదాన ప్రసాదాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా జీవించాల్సిందిగా కోరుకుంటున్నారు. అలాగే ఆ గణేష్ భగవానుడు వాళ్ళందరికీ కూడా పెట్టేవారికి, తినేవారికి, వచ్చేవారికి, చూసేవారికి.